ఆగస్టు పద్నాలుగు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. దేవుడు తన దైవభక్తితో కూడిన వ్యవహారాలతో తరచూ నిజమైన క్రైస్తవుల పరిశుద్ధతను పెంచుతాడు. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగెలను తీసివేయును అని వ్రాయబడింది. ఈ భాష అర్థం స్పష్టం, సులువు. వ్యవసాయకుడు ఫలించే ద్రాక్షవల్లిలోని తీగెలు పారవేసి దాన్ని మరింత ఫలభరితంగా చేయనట్లే దేవుడు కూడా వారి జీవితంలో కల్పించే జీవన పరిస్థితులతో వారిని పరిశుద్ధపరిచి పవిత్రపరుస్తాడు. స్పష్టంగా చెప్పాలంటే క్రైస్తవులను మరింత పరిశుద్ధులుగా చేయటానికి పరలోకమందున్న మన తండ్రి ఉపయోగించే సాధనమే పరీక్ష. పరీక్షలో వారి అచేతన కృపలను వెలికితీసి వారు తన చిత్తాన్ని చేసి దానికోసం శ్రమ పడతారో లేదో నిరూపిస్తాడు. పరీక్ష ద్వారా ఆయన వారిని లోకము నుండి తప్పించి క్రీస్తు వద్దకు ఆకర్షించి బైబిల్ వద్దకు ప్రార్థనకు వారిని తరిమి వారి హృదయాలను వారికి చూపించి వారిని దీనులనుగా చేస్తాడు. ఆయన వారిని పరిశుద్ధపరచుటకు మరింత ఫలభరితంగా చేయుటకు జరిగించే ప్రక్రియ ఇదే. ప్రతి యుగంలోని పరిశుద్ధుల జీవితాలు వాక్యము మీద శ్రేష్టమైన నిజమైన వ్యాఖ్యానంగా ఉంటాయి. పాత నిబంధనలో గాని లేక క్రొత్త నిబంధనలో గాని శ్రమల ద్వారా పరిశుద్ధపరచబడి తన ప్రభువు వలె దుఃఖాక్రాంతునిగా ఉన్న గొప్ప పరిశుద్ధుని మనం ఎన్నడూ కనుక్కోలేం. బాగా నునుపుగా కత్తిరించబడని ద్రాక్షవల్లి తీగె చెక్కల మీదికి పాకి ఫలించకుండా ఉంటుందని ఈ వచనం గురించి క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియాతో పాటు అన్ని యుగాల్లోని అనేక మంది రచయితలు పేర్కొన్నారు. క్రీస్తుతో కలిగి ఉన్న ముఖ్యమైన ఐక్యత గురించి మనకు ఏదైనా తెలిస్తే చీకటి రోజుల్లో ఓర్పుతో ఉండడం నేర్చుకుందాం. మన ముందున్న పాఠ్యభాగంలోని సిద్ధాంతాన్ని గుర్తు చేసుకుని పరీక్షల వలన సనగకుండా ఫిర్యాదు చేయకుండా ఉందాం. మన శ్రమలు మనకు హాని చేయడానికి కాదు గాని మేలు చేయడానికే ఉద్దేశించబడ్డాయి. మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే దేవుడు శిక్షించుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పది. మనలో ప్రభువు చూడాలని ఆశించేది ఫలం. మనకు అవసరమని ఆయన గమనిస్తే ఆయన కత్తిరించే కత్తిని వాడడానికి వెనుకాడడు. అంత్యదినాన్న సమస్తం సరిగా జరిగిందని మనం గమనిస్తాం. ధ్యానం కోసం గాయాన్ని కడగడం నొప్పిగా ఉండొచ్చు, కానీ ఆరోగ్యానికి అది తప్పనిసరి.